హాయ్ ఫ్రెండ్స్, నిన్న దుర్గమ్మ కొలుపు అయితే చేసుకున్నాం కదా, ఇగో అదే మేక ఇది. ఈరోజు దావత్కు ఈ మేక మాంసమే అండి. దీన్ని అయితే కటింగ్ అయిపోయింది. ఇగో ఇలా క్లీన్ చేస్తున్నారు చూడండి, మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఈరోజు అయితే చాలా బిజీ ఉంటామండి. చాలా ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒక్కసారి చేసుకునే ఈ జాతరకైతే మనకు కావాల్సిన చుట్టాలు, ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేసుకోవడం జరుగుతుంది. ఇవాళ చాలా బిజీ, దేవుడి దగ్గర మొత్తం దేవుని కార్యక్రమాలు అవి ఉంటాయి. ఇంట్లో చుట్టాలు వీళ్ళను అరుసుకోవడము, వంట అంతా చాలా బిజీ. ఈరోజు అయితే అస్సలు తీరిక అనేది ఉండదు. గుడికి వెళ్ళి ఒకసారి మొక్కుకొని అయితే వచ్చి మళ్ళీ ఇక్కడ ఇంట్లో చుట్టాలను చూసుకోవడమే సరిపోతుంది. ఈ మటన్ కొట్టేది ఎవరో కాదండి, మా బావనే, మా అక్క వాళ్ళ ఆయన. మా అక్క వాళ్ళ ఆయన అదే పని చేస్తాడండి. ఇక చూడండి, మా మరిది, మా తమ్ముడు, మా బాబాయి, మా ఆయన. ఇక వీళ్ళు చూడండి, పాప మా బావ మటన్ కొడుతూ ఉంటే మంచిగా కూర్చొని చూసుకుంటా అది అట్లా ఇది అట్లా అని పేర్లు పెట్టుకుంటా ఆయనకు చెప్తాండ్రు. వీళ్ళేమో మంచిగా అటు ఇటు తిరుక్కుంటా మా బావతోనైతే పని చేపిస్తాండ్రు పాపం.
అయిపోయింది.
ఇదిగో చూడండి, మా మన్మరాలు చిన్న పాప, 1 మంతే, మా అక్క వాళ్ళ కొడుకు బిడ్డ. చూడండి ఎట్లా ముద్దు ముద్దుగా చూస్తుందో, దానికి కూడా నిద్ర వస్తలేదు. వాళ్ళ తాత మటన్ ఎట్లా కొడుతుండో చెక్ చేస్తుంది. మేక కటింగ్ అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ వంటనే. ఫస్ట్ మటన్ వండుకొని రైస్ అవి చేసుకోవాలి. చాలా ఎంజాయ్ అనిపిస్తుందండి. అందరూ ఇంటి నిండా. కానీ రాత్రి వర్షం పడడం వల్లనే కొత్త ఇబ్బంది అయిపోయింది. కానీ ఏదో లక్కు, రేణుకా తల్లి, ఎల్లమ్మ తల్లి దయ వల్ల వర్షం అయితే ఆగిపోయింది రాత్రితోనే. ఈరోజు పడి ఉంటే మాకు చాలా ఇబ్బంది అయిపోయేది. వర్షం అయితే తగ్గిపోయింది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంది.
బోధిస్తాను కొంచెం తొందరగా తీసుకోరా.
తిన్న తర్వాత టేస్ట్ ఎట్లున్నాయి?
నీకోసం డబల్ ఎగ్ వేసిన అని చెప్పి. నీకోసం డబల్ ఎగ్ వేసిన అని చెప్పి.
వంట అయితే స్టార్ట్ అయిపోయిందండి. మేకపోతు మాంసము, దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మటన్ అంతా మంచిగా కటింగ్ చేసిన మటన్ అంతా బేషన్లో వేసుకొని దాన్ని మంచిగా క్లీన్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత అన్ని గరం మసాలాలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసేసుకున్నాను. దాన్ని మంచిగా కలుపుకొని దాంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకున్నానండి. అలాగే దాంట్లోనే అల్లం వెల్లిపాయ డైరెక్ట్గా వేయకుండా కొద్దిగా వాటర్ కలిపి వేసుకోవడం వల్ల అడుగంటుకోకుండా ఉంటుంది కాబట్టి అల్లం వెల్లిపాయలో కొద్దిగా వాటర్ కలిపి వేసుకున్నాను. అది కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోనే పసుపు వేసుకున్నాను. అన్నీ మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసి మంచిగా కలుపుకొని కొంచెం దగ్గర పడనిచ్చాలి. అయిపోయింది మా వంట పని, మాది నడుస్తూనే ఉంది. మా వాళ్ళ దావత్ కూడా స్టార్ట్ చేసిర్రు ఇప్పుడే. వాళ్ళ పని వాళ్ళది, మా పని మాది అన్నట్టుంది. ఇవాళ మొత్తం ఎల్లమ్మ తల్లి అంటేనే మంచి మటను. అసలు మన తెలంగాణనే ఫేమస్, ముక్కా చుక్క అన్నట్టు అన్నీ ఈరోజు విందు చాలా ఉంటుందండి. 20 కిలోల మటన్ కాబట్టి కారం దానికి తగ్గట్టుగా కారం అయితే వేసుకుంటున్నాము. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. పాపతోనైతే మంచిగా ఆడుకుంటున్నారు. అటు కాసేపు పని, కాసేపు పాప దగ్గరకు వచ్చి ఆడుకుంటున్నారు. చూడండి, ఇక మటన్ అయితే మంచిగా మొత్తం దగ్గరగా మంచిగా ఫ్రై అయిపోయింది. ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. చాలా మంచిగా దగ్గరగా ఉడికిపోయింది.
చికెన్ కూడా అన్నీ వేసి కలిపి పెట్టుకొని చికెన్ కూడా ఫ్రై చేసుకుంటున్నాము. కారం, ఉప్పు, పసుపు, అల్లము అన్నీ వేసుకొని చికెన్లో మంచిగా కలిపి పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నామండి. మటను, చికెను, బోటి, తలకాయ అన్నీ. అవో మా పొట్టోళ్ళు అయితే చూడండి, అవో తలకాయ కాలుస్తాండు, వాడే కాలుస్తాడట తలకాయను. ఏం కాలుస్తారు ఏం కాలుస్తా అని పెట్టి చేస్తాను చూడండి.
మీ లెక్కించినాం అదే పది ఎక్కువ.
మేము సార్ల ముగ్గురు పోతారు మమ్మల్ని మళ్ళీ కావడిందా.
ఇటు ఎవరు చేసేది వాళ్ళు అన్నీ చేస్తున్నారు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ ఉన్నారు. తలా ఒకటి చేసేస్తున్నాము. మటన్ అయితే ఉడికిపోయిందండి. దాంట్లోనే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసుకొని మటన్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. అన్నీ అయిపోయినాయి. అన్నము, మటను, తలకాయ, బోటి, చికెను అన్ని రకాలుగా అయిపోయింది. ఇప్పుడైతే ఇక వంటలకి కుదించుకొని ఒక కొబ్బరికాయ కొట్టి భోజనాలు అయితే స్టార్ట్ చేస్తామండి.
నేనే పెట్టు.
ఇదైతే అన్నం, కొంచెం అన్నము కూర తీసుకొని పోయి దుర్గాదేవి దగ్గరనైతే మొక్కుకొని మనమైతే భోజనాలు స్టార్ట్ చేసుకుందని. చూడండి, ఇక మా వాళ్ళు దావత్లో కూర్చున్నారు.
ఏం సంగతి సరే సార్?
అయింది, సిట్టింగ్ అయితే స్టార్ట్ అయింది వీళ్ళది.
నిన్నే నిన్నే ఏం సంగతి?
తినేవాళ్ళు తిండి, ఈ మందు బావత్ మందుకే ఇటు అటు నడుస్తూనే ఉంది.
నీ గుద్ద వెళ్ళగొడతావా అని కొత్త రోడ్ అసలే.
నేను నిన్న వచ్చిన నిన్న అక్క మీ బిడ్డ 2000 కాదు కొడుకు.
మరి వదినే
చూడండి, మా వాళ్ళందరూ చూడండి, అందరూ కూర్చొని మంచిగా తినేసి కూర్చున్నారు, ముచ్చట్లు పెట్టుకుంటున్నారు.
ఏం సంగతి వదినే?
తినడం అయిపోయింది. ఇక మా కోడళ్ళు ఇద్దరు, మా అన్నయ్య, ప్రతి ఒక్కరు మంచిగా ఎవరికి వాళ్ళు కూర్చొని అన్ని ముచ్చట్లు పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
లేచిందా చిన్న పాప? పడుకుందా?
అంతేనా?
రేణుకా ఎల్లమ్మ పండుగ సందర్భంలో అన్నారం గ్రామంలో కళ్ళు దావత్, కోడి,
చికెను, బోటి, గుడాలు, వీటన్నితోటి.
అయిపోయిందండి తినడం తాగడం దావత్తు అంతా అయిపోయింది కదా. ఇప్పుడు అంతా క్లీనింగ్ మళ్ళీ ఇక బోళ్ళన్నీ తోమేసుకుంటున్నాము. బోళ్ళు తోముకొని ఊడ్చుకొని మళ్ళీ అంతా చేసి మళ్ళీ దేవుడి దగ్గరికి పోయి బోనం తీసుకురావాలి. అక్కడ దేవుని కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. మనకు ఇంట్లో ఈ దావత్ బిజీ ఉంది కాబట్టి చుట్టాలు నడుచుకోవడము పెట్టడము ఈ దావత్ బిజీ ఉంది కాబట్టి వెళ్ళలేకపోయినాము. మధ్యలో ఒకసారి అయితే వెళ్ళి దేవునికి బియ్యం అది పోసేసుకొని మొక్కులు తీర్చుకొని అయితే వచ్చినాము. ఈ దావత్ అంతా అయిపోయింది. ఇంకా అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ వెళ్ళి అక్కడ బోనం అయితే తీసుకురావాలి ఇంటికి. గావు పట్టడము అది అక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. అవన్నీ అయిపోయిన తర్వాత బోనం అయితే తీసుకొస్తామండి మళ్ళీ వెళ్ళి. చూడండి ఇక నిన్నటి దావత్ అయితే అయిపోయింది. మళ్ళీ లేసుడితోనే మా వాళ్ళు అయితే మళ్ళీ స్టార్ట్ చేసిండ్రు, మళ్ళీ దావత్లో కూర్చున్నారు. అదే అండి, మళ్ళీ 5 సంవత్సరాల దాకా దీనికోసము ఎదురు చూస్తూ ఉంటామండి. చాలా ఘనంగా జరుపుకున్నాము. వారం రోజులు చాలా సంతోషంగా ఎంజాయ్ చేసినామండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.